సర్వసత్తాక దేశంలో ప్రజాతంత్ర హక్కులను కాలరాస్తే సహించం. ఎండి ఆనందబాబు, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు. కార్మిక, రైతు ప్రజాతంత్ర హక్కుల కోరుతూ దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న సార్వత్రిక సమ్మె గోనెగండ్లలో విజయవంతంగా ముగిసింది. బుధవారం సిఐటియు మండల కమిటీ ఆధ్వర్యంలో గోనెగండ్ల మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రి నుండి చాంద్ థియేటర్ మీదుగా స్టేట్ బ్యాంక్ వరకు నిరసన ప్రదర్శన నిర్వహించి, అటు నుండి పెద్ద ఎత్తున లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా నినాదిస్తూ బస్టాండ్ దాకా వచ్చి బస్టాండ్ ముందు అరగంట పాటు రాస్తారోకో నిర్వహించారు. రైతు సంఘ మండలి కార్యదర్శి నరసింహులు అధ్యక్షతన జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎండి ఆనందబాబు, సిఐటియు మండల నాయకులు నబీ రసూల్, కేవీపీఎస్ మండల కార్యదర్శి బి కరుణాకర్, అంగన్వాడీ నాయకులు నీరజ్, పంచాయతీ కార్మిక సంఘం నాయకులు బతుకన్న, ఆశా వర్కర్ నాయకురాలు అనుష, ఆటో వర్కర్ యూనియన్ నాయకులు వేణుగోపాల్ మాట్లాడారు. కార్యక్రమంలో గౌడ్, మైమూన్, పుష్ప, వరలక్ష్మి, వెంకటేశ్వరమ్మ, సుశాంతి, సుజాత, రాఘవేంద్ర, మునెప్ప, వరలక్ష్మి, హనుమంతు, రత్నమ్మ, పద్మావతి, యశోదమ్మ, లక్ష్మి, జైనాబి, నాగలక్ష్మి, మల్లేశ్వరి, ప్రమీల, వేదావతితో పాటు మరో నూట యాభై మంది కార్మికులు పాల్గొన్నారు.
మనం సమ్మెలు నిర్వహించాం. ఇప్పటిదాకా ఇరవై రెండు సమ్మెలు మనం నిర్వహిస్తే ఇది ఇరవై మూడవ సమ్మె. ఈ ఇరవై మూడవ సమ్మె సందర్భంగా దేశంలో ఉన్నటువంటి కార్మికులు, కర్షకులు, వ్యవసాయ కూలీలు, ఉద్యోగులు, ప్రజా సంఘాలు అన్ని కూడా ఈ సమ్మెకు దేశవ్యాప్తంగా మద్దతు ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఎందుకు ఈరోజు సమ్మె చేస్తా ఉన్నామంటే, ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మికులపై నడ్డి విరిచే విధంగా లేబర్ కోడ్లు అనేటువంటి తీసుకొని వస్తా ఉంది. కార్మిక చట్టాలన్నింటినీ కూడా సంపూర్ణంగా రద్దు చేసి కార్మికులకు బతికేటువంటి హక్కు లేకోకుండా కార్మికులను కట్టు బానిసలుగా మార్చేటువంటి ఒక పరిస్థితికి నెట్టేటువంటి విధానానికి ఈ రోజు దేశంలో ఉండేటువంటి ప్రభుత్వం నడుం చుట్టింది. అందుకోసమే దేశంలో ఉన్నటువంటి ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక సంఘాలు అన్ని కూడా ఐక్యంగా ఈ రోజు సమ్మెకు పిలుపువ్వడం అనేటువంటి జరిగింది.
ఖబర్దార్ నరేంద్ర మోడీ, కార్మికులంతా ఐక్యమవుతా ఉన్నారు, ఉద్యోగులంతా ఐక్యమవుతా ఉన్నారు, సంఘాలంతా ఐక్యమవుతా ఉన్నారు, ప్రజలందరినీ ఐక్యం చేస్తారు. ప్రజలకు కార్మికులు లేకోకుండా పనులు జరిగేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి కార్మికులకి పైన తెచ్చేటువంటి లేబర్ కోడ్లు ఏవైతే ఉన్నాయో వాటి వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేటువంటి ఒక ప్రధానమైన డిమాండ్ ఈ ప్రభుత్వం ముందు పెట్టదలుచుకున్నాం. అదేవిధంగా కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలన్నింటినీ పునరుద్ధరించాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఈరోజు చట్టాలు చెప్తా ఉన్నాయి. ఈరోజు చాలా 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 గట్టి బానిసల్లాగా కార్మికులు పనిచేసుకుంటా ఉన్నారు. ఒకవైపు సుప్రీంకోర్టు చెప్తా ఉంది, ఒక మనిషి బతకాలంటే ఇరవై వేల రూపాయలు, ఇరవై ఆరు వేల రూపాయల వేతనం ఇవ్వాలి అని చెప్పి చెప్తా ఉంది. కార్మిక సంఘాలన్నీ అనేక రకాల కమిషన్లు వేసి తేల్చి ఇరవై ఆరు వేల రూపాయల వేతనం ఇవ్వాలి అని చెప్పేసి, కానీ ఈ ప్రభుత్వాలకు సిగ్గుందా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. సిగ్గులేని పాలకులు ఈరోజు వెట్టి చాకిరిలాగా కార్మికులతో ఈరోజు పనులు చేసుకుంటా ఉన్నారు. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం అనేక రకాల మాయమాటలు చెప్పి అధికారంలో రావడానికంటే ముందు అంగన్వాడీలు సుదీర్ఘమైన సమ్మె చేస్తే మీకు నేనున్నాను, వేతనాలు పెంచుతాను, మీ యాపుల భారాన్ని తగ్గిస్తానని చెప్పేసి నమ్మబలికించి ఈరోజు అధికారంలోకి వచ్చాడు. వచ్చిన తర్వాత ఈరోజు చేస్తున్నటువంటి పనేమి? ఎనిమిది గంటల పని విధానాన్ని ఎప్పుడో బ్రిటిష్ కాలం ఉన్నప్పుడు, బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలను ఈ రోజు వాటి మొత్తం అన్నింటినీ తొక్కిపెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎనిమిది గంటల పని విధానాన్ని పది గంటలకు పెంచారు.